వేసవిలో ప్రయాణికుల దాహార్తిని తీర్చేందుకు గాను ఆర్టీసీ బస్టాండ్లో చలివేంద్రం ఏర్పాటు చేయడం పట్ల ఆర్టీసీ ఆర్ఎం జానిరెడ్డితో పాటు మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి సంతోషం వ్యక్తం చేశారు. ఈ చలివేంద్రం ఏర్పాటు చేసిన క్రెడాయి సభ్యులను అభినందించారు. గురువారం నల్గొండ ఆర్టీసీ బస్టాండ్లో క్రెడాయి ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రాన్ని మాజీ మున్సిపల్ చైర్మన్ క్రెడాయి అధ్యక్షుడు Burri Srinivasa Reddy, RTC RM Janireddy, Congress party Nalgonda పట్టణ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేసవిలో ప్రయాణికుల దాహార్తిని తీర్చేందుకు గాను క్రెడాయి ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. ఇందుకు క్రెడాయి సభ్యులను అభినందించారు. ముఖ్యంగా ప్యూరిఫైడ్ వాటర్తో ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. క్రెడాయి ప్రధాన కార్యదర్శి ఆమంచి రాజలింగం మాట్లాడుతూ క్రెడాయి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం చలివేంద్రంతో పాటు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని, రాబోయే రోజులలో ఈ సేవా కార్యక్రమాలను మరింత విస్తృతపరుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో RTC Nalgonda depot manager Srinivas, మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud, CREDAI chairman Bandaru Prasad, ప్రధాన కార్యదర్శి ఆమంచి రాజలింగం, మారెడ్డి శ్రీనివాస్ రెడ్డి, కోశాధికారి నాంపల్లి మనోహర్, వంగాల అనిల్ రెడ్డి, ఆర్టీసీ కార్మిక సంఘాల నాయకులు భువనగిరి నరేందర్, చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు క్రెడాయి అసోసియేషన్ తరఫున బస్టాండ్ ఆవరణలో పోయిన గత సంవత్సరం కూడా ఏర్పాటు చేయింది క్రెడాయి తరఫున. దీనికి ముఖ్య అతిథిగా బుర్రి శ్రీనివాసరెడ్డి అధ్యక్షులు, గుమ్మల మోహన్ రెడ్డి, బండా ప్రసాద్ చైర్మన్, మనోహర్ కోశాధికారి, రీజన్ ఆర్ఎం గారు అందరూ కూడా హాజరయ్యారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్రతిరోజు కూడా నిత్యం ఉంటుంది దీన్ని బస్టాండ్ ఆవరణలో ప్రయాణికులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు క్రెడాయి అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. బస్ స్టేషన్లో రోజు వేలాది మంది ప్యాసింజర్స్ వచ్చే క్రమంలో మరి ఈ ఎండాకాలం ముఖ్యంగా మరి మంచినీటి సౌకర్యం కల్పించడం అనేది పబ్లిక్కి చాలా ఉపయోగపడేటువంటి అంశం. మరి ఈ సందర్భంగా ఆర్టీసీ తరఫున మరి క్రెడాయి అసోసియేషన్ అందరి సభ్యులందరికీ కూడా నమస్కారాలు చెప్తూ ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
రియల్ ఎస్టేట్ డెవలపర్స్ ఆధ్వర్యంలో ఈరోజు నల్గొండ పట్టణంలో బస్టాండ్ ఆవరణలో చలివేంద్రంలో పాల్గొన్న ఆర్టీసీ ఆర్ఎం గారికి, డిఎం గారికి, అలాగే అధ్యక్షులు బుర్రి శ్రీనివాసరెడ్డి గారికి, బండారు ప్రసాద్ గారికి, రాజలింగ గారికి, అలాగే వైస్ చైర్మన్ రమేష్ గారికి, ఈ కార్యక్రమం పాల్గొన్న క్రెడాయి సభ్యులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం నల్గొండ పట్టణ ప్రజల తరఫున. ఎందుకంటే సమ్మర్ స్టార్ట్ అయింది, వాటర్కి ఇబ్బంది లేకుండా ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేసినందుకు వారికి క్రెడాయికి వాళ్ళకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ ఆధ్వర్యంలో ఇంకా 3 సెంటర్లు ఓపెన్ చేసి ప్రజలందరికీ కూడా దారి తీర్చే విధంగా మేము ముందుకు పోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నల్లగొండ క్రెడాయి ఆధ్వర్యంలో చక్కటి ప్లేస్లా బస్టాండ్లా ప్రజలకు ఎప్పుడైతే అవసరమో వాటరు ఆ విధంగా అందించే విధంగా ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడింది మా క్రెడాయి అసోసియేషన్ నుంచి. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న బుర్రి శ్రీనివాసరెడ్డి గారికి, మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా అబ్బగోని రమేష్ గారికి, మా యొక్క బృందం ఆమంచి రాజలింగం గారికి, అదేవిధంగా ఆర్ఎం గారికి, డిఎం గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మా వెంకటరెడ్డి గారికి అందరికీ కూడా. ముఖ్యంగా ఎండాకాలంలో మనం ఎండబెట్టకుండా ఉండాలంటే నీళ్ళు ఎక్కువగా సేవించాలి. ఈ యొక్క నీటి వసతిని ఉపయోగించుకొని ప్రజలందరూ కూడా ఎండ బాధ నుంచి తప్పించుకొని ఈ రియల్ ఎస్టేట్ బిజినెసే కాకుండా ఇలాంటి సేవా కార్యక్రమాలు కూడా కొనసాగించాలని క్రెడాయి రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మార్చ్ ఎండింగ్లోనే విపరీతమైన ఎండలు ముదిరిపోయినాయి. ఇట్లాంటి తరుణంలో నల్గొండ పట్టణానికి సంబంధించినటువంటి బస్టాండ్లో పెద్ద ఎత్తున ప్రయాణికులు వస్తూ ఉంటారు. ఎందుకంటే వేసవి సెలవులు, అదేవిధంగా ఎగ్జామ్స్ అయిపోయిన తరుణంలో స్టూడెంట్స్ కానివ్వండి, మహిళలు కానీ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు ఫ్రీ బస్సు సౌకర్యం కూడా కల్పిస్తున్నారు కాబట్టి మహిళలు ఎక్కువగా ప్రయాణాలు చేస్తున్నారు బస్సులలో. వారి యొక్క దాహార్తిని తీర్చడానికి అని చెప్పేసి క్రెడాయ్ సంస్థ, ఈ రియల్ ఎస్టేట్ డెవలపర్స్ ఎవరైతే అసోసియేషన్ ఉందో వారు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు, చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా వీరు ఇట్లాంటి కార్యక్రమాలు, స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నారు. ఒక చలివేంద్రాలే కాకుండా అనేక రకాల కార్యక్రమాలతో ముందుకు పోతున్న క్రెడాయ్ సంస్థ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఎండలు మండిపోతున్నాయి కాబట్టి మ్యాక్సిమం 1 o'clock లోపలనే మీ మీ దినచర్యలను కంప్లీట్ చేసుకొని 4 తర్వాతనే బయటికి వెళ్ళే విధంగా ప్లాన్ చేసుకోవాలని, వడదెబ్బ బారి నుంచి పడకుండా మీ ఆరోగ్యాలు కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా చిన్న విజ్ఞప్తి చేస్తాం.